హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 100లోకి వెళ్ళిపోదామా? చెప్పాల్సింది చెప్పి సైలెంట్గా సైడ్ అయిపోయాడు మన అబ్బాయి గారు అమర్ బాబు. కానీ అమ్మాయి గారికి మాత్రం తను ఇచ్చిన వెచ్చిన కౌగిలి మర్చిపోవడం అంత సులభమా? తన ముఖంలో చెప్పలేనంత సిగ్గు వచ్చింది. ఆ సిగ్గుతో తన బుగ్గలు కూడా ఎర్రని గులాబీల్లా మారిపోయాయి. మళ్ళీ మళ్ళీ తనను హత్తుకున్న విషయమే గుర్తుకు రావడంతో అలానే ఆలోచిస్తూ వెళ్ళి బెడ్పై వెల్లకిలా పడుకుంది శ్రవంతి. నెమ్మదిగా డోర్ ఓపెన్ అయిన సౌండ్. ఒక్కసారిగా తన ఆలోచన నుండి బయటకు వచ్చి డోర్ వైపు చూసింది శ్రవంతి. డోర్ దగ్గర నుండి చిలుపుగా చూస్తున్న అమర్ చూపులు సూటిగా వచ్చి ఆమెకు గుచ్చుకున్నాయి. ఒక్కసారిగా మనసంతా ఏదో చెప్పలేని పులకరింత. సిగ్గతో రెప్పలు వాల్చేసింది శ్రవంతి. చిన్నగా అడుగుల శబ్దం తనకు దగ్గరగా వస్తూ ఉంటే గుండెల్లో 10 రైళ్లు ఒకేసారి పరిగెడుతున్న అనుభూతి కలుగుతోంది. అది భయం వల్లనో బెదురు వల్లనో కాదు, ఒక తీయని అనుభూతి వల్ల మొదలైన తడబాటు అని తన పెదవులు చెప్పకనే చెబుతున్నాయి కాస్త తడబడుతూ. ఎంత వద్దు అనుకుంటున్నా తన కళ్ళు అతని వంకే వెళ్తున్నాయి. ఎంత ఆపాలి అని ప్రయత్నించినా తన మనసు అతని గురించి మాత్రమే ఆలోచిస్తోంది. అడుగుల శబ్దం పూర్తిగా దగ్గరకు వచ్చి ఆగింది. ఇంకా శ్రవంతి మనసును కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కావటం లేదు అనిపిస్తోంది. సిగ్గుతో ముడుచుకుపోతున్న ఆమె ఒక్కసారిగా లేవబోయింది. కానీ అప్పటికే ఆమె మెడవంపుల్లో చేరిన అమర్ పెదవులు మత్తెక్కిస్తున్నాయి. దగ్గరగా వస్తున్న అతని శరీరపు వాసన తనని తానే మైమరిచిపోయేలా చేస్తోంది. క్షణ క్షణానికి గుండె వేగం పెరుగుతోంది తప్ప ఎంత ప్రయత్నిస్తున్నా అదుపు కావటం లేదు. నెమ్మదిగా ఆ స్పర్శ మెడవంపుల నుండి చెక్కిళ్లపైకి వస్తోంది. శ్రవంతికి ఏదో జరుగుతున్న అనుభూతి, ఇంకెంతో సంతోషం, గిలిగింతలు పెడుతున్న భావన ఆమెను మరింతగా అల్లరి చేస్తోంది. అతని పెదవుల స్పర్శ ఆమె పెదవుల వైపు రావటం తెలుస్తున్న క్షణంలోనే ప్రాణమే పోతున్నట్లుగా అనిపిస్తోంది ఆమెకు. అందుకే మరింతగా బిగుసుకుపోయింది. ఇంతలో భుజం తడుతూ అక్క అక్క ఏమైంది అని అడగడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది శ్రవంతి. ఎదురుగా మేఘన అయోమయంగా పిచ్చి చూపులు చూస్తోంది. దాంతో శ్రవంతి ఒక్కసారిగా అలర్ట్ అయి చుట్టూ చూసింది. ఛా, అంటే ఇప్పటి వరకు అమర్ నాతో ఉన్నట్లుగా అనిపించేదంతా కలనా? కేవలం నేను ఊహించుకున్నదా? అయినా ఆ ఊహ కూడా ఎంత బాగుందో. మ్యాగీ సరైన టైంకి వచ్చి అంత మంచి కళని డిస్టర్బ్ చేసావే అని లోపలే తిట్టుకుంటూ కోపంగా మేఘనా వైపు చూసింది శ్రవంతి. ఏమైందక్కా, ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు? ఈరోజు నువ్వు చాలా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, అసలేం జరిగింది అని ఏమీ తెలియని అమాయకురాల్లా మొహం పెట్టుకుని క్యూట్గా అడిగింది మేఘన.
అంతే, శ్రవంతి ఆలోచనలో పడింది. మ్యాగీ ముందు ఇలా దొరికిపోయానేంటి? ఇప్పుడు తను ఏమనుకుంటోందో, అమర్ గురించి నేను ఇలా ఆలోచిస్తున్నానని తనకు అర్థమైతే భగవంతుడా, కోరి కొరివితో తలగొక్కున్నట్టే. ఇది చాలా ప్రాబ్లం అయ్యేలా ఉంది అని టెన్షన్ పడుతున్న శ్రవంతి వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ, అర్థమైందక్క, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో, ఎవరి గురించి కలలు కంటున్నావో, ఎవరి స్పర్శని మళ్ళీ మళ్ళీ అనుభూతి చెందుతున్నావో అని అంటున్న మేఘన మాటల్లో ఏదో గూఢార్థం ఉందని ఇట్టే గ్రహించింది శ్రవంతి. మేఘన మాటలు విన్న శ్రవంతి ఇదేంటి ఇలా అంటోంది, ఖచ్చితంగా అమర్ గురించి నేను ఆరాటపడుతున్నాని కనిపెట్టేసిందా ఏంటి, ఏదో ఒకలా ఈ టాపిక్ డైవర్ట్ చేయాలి అని టెన్షన్ పడుతున్న శ్రవంతి దగ్గరగా వచ్చి కూర్చుని ఆమె భుజం చుట్టూ చేతులు వేసి, ఏంటక్కా నీకు కాబోయే శ్రీవారి గురించి ఆలోచిస్తున్నావా? తనే వచ్చినట్టు ఊహించుకుంటున్నావా? ఎంతైనా నీకు నీ మనసులో ఉన్న వ్యక్తి చాలా స్పెషల్ కదా అని కొంచెం అర్థమై అవ్వనట్లు ఇండైరెక్ట్గా మాట్లాడుతున్న మేఘనా మాటలకు అయోమయంలో పడిపోయింది శ్రవంతి. ఏంటిది ఇలా మాట్లాడుతోంది? ఒకవేళ నేను అమర్ గురించి ఆలోచిస్తున్నాను అనుకుంటోందా, లేక అజీం గురించి ఆలోచిస్తున్నాను అనుకుంటోందా? అసలు మ్యాగీ మనసులో ఏముందో ఎలా తెలుసుకోవాలి అనుకుంటున్న శ్రవంతి, ఏమంటున్నావు? అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు మ్యాగీ? ఆ అనేసరికి, అవునక్క, నేను అజీం గారి గురించే మాట్లాడుతున్నాను. నువ్వు ఎవరి గురించి అనుకుంటున్నావు? నీ మనసులో వేరొకరి గురించి ఆలోచిస్తున్నావా అని కావాలని నొక్కిపెట్టి అడుగుతూ శ్రవంతి కళ్ళల్లోకి చూసింది తీక్షణంగా. చక్రాల్లా అటూ ఇటూ వంకర్లు తిరుగుతున్న శ్రవంతి కళ్ళు తన మనసులో ఉన్న కంగారు ఆందోళనను చెప్పకనే చెబుతున్నాయి. అది చూసి లోపలే నవ్వుకుంది మేఘన. నాకు తెలుసక్క నువ్వు అమర్ గురించి ఆలోచిస్తున్నావని, అమర్ స్పర్శ నిన్ను కలవర పెడుతోందని, మళ్ళీ మళ్ళీ గుర్తుకు వచ్చి నిన్ను మైమర్పిస్తోందని. నాకు కావాల్సింది కూడా అదే. కాకపోతే ఇప్పుడే తెలుసునని బయటపడితే నువ్వు బెట్టు చేస్తావు. అందుకే అమర్ గురించి ఆలోచిస్తున్నావు అని తెలిసినా కావాలని అజీం గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతున్నా అనుకుంది మనసులో మేఘన. అమ్మయ్యా, ఇంకా అమర్ గురించి అడుగుతోందేమోనని భయపడి చచ్చాను. మేఘన చాలా క్యాజువల్గానే అడిగింది. నేనే ఏదేదో ఊహించుకుని కంగారు పడిపోయినట్లుగా ఉన్నాను అనుకుంది శ్రవంతి మనసులో. అయినా ఇదంతా ఆ అమర్ వల్లనే, కావాలనే నన్ను బాగా డిస్టర్బ్ చేశాడు. పోనీ బైక్పై డిస్టర్బ్ చేసి ఊరుకున్నాడా? మళ్ళీ ఇంటికొచ్చి ఇంకొంచెం రచ్చ చేసి వెళ్ళాడు. అందుకే ఎవరు వచ్చినా నాకు తనే వచ్చినట్లుగా అనిపిస్తోంది. అయినా ఏంటి శ్రవంతి నువ్వు మరీ ఇంత వీక్గా ఆలోచిస్తున్నావు? నువ్వు ఒక లెక్చరర్వి, డీసెంట్గా బిహేవ్ చెయ్యి అని మనసులోనే తిట్టుకుంది శ్రవంతి. అది చూసిన మేఘన, ఇంత మౌనం, ఇన్ని ఆలోచనలు నేను తట్టుకోలేనమ్మా. చూడబోతే అక్కగారి మనసు బావగారి మీదకు పూర్తిగా మళ్ళినట్లుంది. ఏం చేశాడో మహానుభావుడు. యువతలో ఒక మనిషి నిలబడి మాట్లాడుతున్నా కూడా నువ్వు వినే పరిస్థితుల్లో, సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేవంటేనే అర్థమవుతోందిగా తను నీకు ఎంతగా చేరువైపోయాడో, నీ మనసు తనని, తన ప్రజెన్స్ని ఎంతగా కోరుకుంటోందో. ఏదేమైనా నీ మనసు చెప్పేదే వినక్క. మన మైండ్ ఆలోచనలు ఎప్పటికప్పుడు మారుస్తుంది, సమయానికి తగినట్లుగా ఒదిగిపోమంటుంది. కానీ మనసు మాత్రం అలా చెప్పదు. మనం కావాలి అనుకున్న మనిషిని మనకు చూపిస్తూ ఉంటుంది, దగ్గర అవ్వమని ప్రోత్సహిస్తూనే ఉంటుంది అంటున్న మేఘన మాటలు ఎందుకో తనకు చాలా కొత్తగా ఉన్నా వినటానికి ఎంతో ఇష్టంగా అనిపిస్తున్నాయి. నువ్వింకా చిన్న పిల్లవి అనుకుంటున్నాను మేఘీ, కానీ నువ్వు బాగా ఎదిగిపోయావని ఈరోజే అర్థమైంది. కాలేజ్కి వెళ్ళి చదువుకొని పంపిస్తే నువ్వు నేర్చుకుంటున్న పాఠాలు ఇవన్నమాట అని చెవి మెలిపెడుతూ సరదాగా ఆట పట్టించింది శ్రవంతి. అయ్యో అక్క, నేనేదో క్యాజువల్గా రెండు డైలాగులు చెప్తే దానికే నువ్వేదో ఊహించుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నట్లు నేనేమీ ప్రేమ పాఠాలు నేర్చుకోవడం లేదు అంది మేఘన చెవి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. అమ్మ దొంగ, నేనేమీ అనకుండానే ప్రేమ పాఠాలు నేర్చుకోవడం లేదు అంటున్నావంటే ఖచ్చితంగా నువ్వు ప్రేమలో పడుతున్నట్లే. ఎవరతను అని మేఘన దగ్గరగా వెళ్ళి సిగ్గుపడుతున్న ఆమె వైపు సూటిగా చూస్తూ అడిగింది. అయ్యో అక్క, అదేం లేదు, అనవసరంగా నువ్వు అలాంటి ఆలోచనలు నా మైండ్లోకి తేవద్దు. లాస్ట్ సెమ్ అక్క, బాగా రాయటం ఒకటే నా ఆలోచన, ఇంకెప్పుడూ నిన్ను కలకంలే అని అక్కడి నుండి నెమ్మదిగా తప్పించుకుని పారిపోయింది మేఘన. ఈ మధ్య మేఘన నా గురించి ఎందుకో చాలా ఎక్కువగా తెలుసుకోవడానికి ట్రై చేస్తోంది. నాతో చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తోంది. ఇదంతా ఎందుకు? నాతో తనకేంటి పని? ఒకవేళ నిజంగానే తను ఎవరినైనా ఇష్టపడుతోందా? అతని గురించి చెప్పడానికి ట్రై చేస్తోందా? లేదా నాకు తెలిసిన వ్యక్తినే ఇష్టపడుతోందా? అలా అంటే ఎవరిని తను ఇష్టపడుతోంది? ఈ విషయం గురించి ఇంతటితో వదిలేయకూడదు. ఖచ్చితంగా రేపటి నుండి తెలుసుకుని తీరాల్సిందే. మేఘన, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని దృఢంగా నిర్ణయించుకుంది శ్రవంతి. అంతలోనే ఏదైతే ఏం, అమర్ నాతో నా ఫీలింగ్స్తో చాలా ఆడుకుంటున్నావు. నువ్వు చాలా పెద్ద దొంగవి, మాయల మరాఠీవి. మరి నీకేమనిపిస్తోంది? నీకు కూడా ఈరోజు మన ఇద్దరి మధ్య జరిగిన విషయాలు మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తున్నాయా? నాలానే నీకు కూడా నా స్పర్శ జ్ఞాపకం వస్తోందా? చెప్పవయ్యా స్వామి అని దిండును గట్టిగా నులిమేస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ బెడ్పై బోర్లా పడుకుని ఆలోచనలో పడి అలానే నిద్రలోకి జారుకుంది శ్రవంతి. ఇంతకీ శ్రవంతి అనుకున్నట్లు తను ఖచ్చితంగా మేఘనని అబ్జర్వ్ చేస్తుందా? తన మనసులో ఉన్న వ్యక్తి ఎవరో కనిపెడుతుందా అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.